రాఖీ పండగ వేళ ఆర్టీసీ అదనపు ఛార్జీలతో మగవాళ్లను బాదుతున్నది. స్పెషల్ బస్సుల పేరిట దాదాపు యాభై శాతం వరకు టికెట్లు రేటు పెంచి దండుకుంటుందని మగవాళ్లు మండిపడ్డారు. లక్ష్మీనారాయణపూర్ నుంచి తాండూరుకి ఇరవై రూపాయలు ఉంటే నలభై రూపాయల టికెట్ ఇస్తున్నారని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. అది కూడా ఆర్డినరీ బస్సులో ఎక్స్ప్రెస్ బస్ టికెట్లు ఇస్తున్నారని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి కొడంగల్కు మామూలుగా నూట నలభై రూపాయలుంటే ఈరోజు స్పెషల్ గా రెండు వందల యాభై రూపాయల టికెట్ను ఆర్టీసీ సిబ్బంది కొడుతున్నారని ప్రయాణికులు మండిపడుతున్నారు. యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్ చౌరస్తా దగ్గర ఆర్టీసీ సిబ్బందితో ప్రయాణికులు వాగ్వాదానికి దిగారు. ముందస్తుగా సమాచారం ఇవ్వకపోవడంతో ప్రయాణికులు మండిపడ్డారు.
ఇప్పుడు ఈ లక్ష్మాపూర్కి వెళ్ళి తాండూరుకు నలభై రూపాయలు ఎక్కువ అవుతుందా?
ఎక్స్ప్రెస్ ఛార్జ్ అన్నా ఈరోజు పెట్టినా ఒక రోజు
ఎందుకు ఎందుకు ఎవరు పెట్టిండ్రు? పేపర్ కాడికి ఇచ్చారా మీరు? ఎవరు పెట్టిండ్రు? ఎందుకు పెట్టిండ్రు?
ఆర్టీసీ వాళ్ళు
ఎందుకు?
అడగండి సార్ వాళ్ళు.
అది ఏ సార్కి వాళ్ళు అడగాలి? సీఎం సార్కి అడగాలనా, డిఎం సార్కి అడగాలనా?
డిఎం డిఎం సార్ Ramnagar depot
ఆహా, ఏ డిపోది ఇది? వైపునా డిపో. అంటే ఈ లక్ష్మాపూర్కి వెళ్ళి తాండూరుకి ఇరవై రూపాయలు అంటే నలభై రూపాయలా?
express charge కొడతారన్నా
ఎక్స్ప్రెస్ అని బోర్డేసారా? ముందల ముందల బోర్డేసిండ్రా?
ఈ రోజు చేసిన అందుకే నేను బోర్డు పెట్టలే.
పేపర్కి ఇచ్చిండ్రా? పేపర్కి ఇచ్చిండ్రా? పేపర్కు పేపర్కి ఏమన్నా ఇచ్చిండ్రా? పేపర్కి ఏమన్నా ఇచ్చిండ్రా అంటున్నామా?
నాకేం తెలుసు అన్న, మీరు అడగలేదు. ప- పైన పైన
ఎవరికి అడుగుతాము? మీకు ఇప్పుడు కండక్టర్కి అడుగుతాం కానీ వాళ్ళకి ఎందుకు అడుగుతాము?
కండక్టర్కి ఎట్లా చెప్తే అట్లా డ్యూటీ చేస్తారన్నా.
చిన్న చిన్న గేట్ల కాడ కూడా నువ్వు నలభై రూపాయలు.
సరే సరే సరే
ముప్పై ముప్పై
కరా నువ్వు వీడియో తీ వీడియో నువ్వు చెప్పు, నువ్వు వీడియోలో చెప్పు. నలభై రూపాయలు తీసుకుంటావు కదా, ఇవాళ తీసుకోమన్నాడు కదా మీకు డిఎం, ఇవాళ ఒక్కరోజు తీసుకోమన్నారు కదా మీకు మీకు ఇలా చెప్పు మరి.
నలభై రూపాయలు కాదు, ఈ రోజు ఒక రోజు స్పెషల్ ఫేర్ కొట్టమన్నారు.
ఇది నువ్వు వీడియో తీసి నేను నువ్వు చెప్పు, నువ్వు ఇక్కడ చెప్పు.
నేనే దొరికినా?
ఓ మేడం, ఓ మేడం, నువ్వు నలభై రూపాయలు టికెట్ ఎట్లా కట్టినావు కదా? ఓ మేడం, కోడంగల్ నుంచి లక్ష్మాపూర్ వరకు ఇరవై రూపాయలు అయితే నువ్వు నలభై రూపాయలు ఏ విధంగా కొట్టినావు చెప్పు. నాకు ఒక్కసారి సమాధానం చెప్పు. కోడంగల్కి వెళ్ళి లక్ష్మాపూర్ వరకు ఇరవై రూపాయలే కదా. ఎవరు నాకు చెప్పలే, ఎవరు సమాధానం ఇస్తలేరు. ఇగో నాకు ఇగో నాకు మీరు నలభై రూపాయలు టికెట్ కొట్టిండ్రు. ఇగో నలభై రూ
ఎందుకు ఆపుతున్నావన్నా? ఇప్పుడు వాళ్ళు ఇది ఇచ్చినా కూడా అట్లా చేస్తారు.
ఇగో నలభై రూపాయలు టికెట్ కొట్టిర్రు. ఎట్లా కొట్టిర్రు?
ఏడికి దిగినా తాండూరు నలభై రూపాయలు అయితే చూడండి, ఎర్రన్పల్లి అయినా ఏడికైనా నలభై అయితే చూడండి, మీ ఇష్టం.
నలభై రూపాయలు అవుతుంది అంట చూడండి, ఎక్కడికైనా నలభై రూపాయలు అంట ఈరోజు. ఎడన్నా పేపర్లు ఇచ్చారా మేడం ఈరోజు ఇట్లా పెంచమని?
నా పేపర్లు ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు. పండుగలకు పెంచాలని వాళ్ళకి రూల్ ఉందంట, ఒక్క రోజు పెంచిండ్రు.
ఏడా పేపర్లు ఇవ్వనప్పుడు ఇంటిమేషన్ అయినప్పుడు మీరు ఎట్లా పెంచుతారు? అంత మీ ఇష్టమా?
అన్న మమ్మల్ని కాదన్న అడిగింది, ఆడ అడుగు.
ఎవరు మేనేజర్ మేనేజర్ చేయను, యా మేనేజర్ నేను అడుగుతా మాట్లాడతా.
నీకు నెంబర్ ఇచ్చింది కదా,
యా నెంబర్ నాకు ఇయ్యలే, వాళ్ళు లేపుతలేరు లేపుతలేరు వాళ్ళు.
ఒక్క నిమిషం ఆగు, లేపుతుంది తాండూరు ఎవరికి లేపుతుంది కదా.
లేపు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
నేను కాదన్న మాట్లాడేది
ఆ, మాట్లాడు.
చెప్పండి.
ఈరోజు రాఖీ పౌర్ణమి రోజు నీకు పెంచమని చెప్పిండ్రా వాళ్ళు. నలభై అయిందంట చూడు ఈడికెళ్ళి.
నేను చెప్తే కదా సార్ కింది నుంచే.
నలభై రూపాయలు ఎట్లయితుంది అడుగు నువ్వు, ఎందుకు అడగావు?
జర ఆపుకోనా, దిగుతాడంట. ఓనా ఆపుకో, దిగుతాడంట.
ఏమై నలభై రూపాయలు అన్నందుకు దిగుతున్నావా? ఆ, సరే సరే.
ఏం కాలే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.